హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండి. మీ దయ అయితే మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదే అండి, ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో అంటే ఈ రోజు వీడియో అయితే ఏంటంటే అదేనండి, ఇక్కడైతే నెల్లూరులో అయితే చేపలు అనేది సన్న చేపలు ఎలా పడుతున్నారు ఏంటంటే మీకు చూపిస్తామండి. సన్న చేపలు అంటే చిన్న చిన్న చేపలు అండి, పక్కెలు పక్కెలు అనేది ఎలా పడుతున్నారు ఏంటంటే మీకు చూపిస్తాం, రాండి పోదాం. వాన అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్. వానలో వాళ్ళు వచ్చేసి ఎలా పడుతున్నారు అనేది మీకు చూపిస్తాం రండి.
చూడండి సన్న చేపలు ఫ్రెండ్స్ ఎట్టుండయో. ఏం పేరు నా దీని పేరు? పక్కిలు కదా. చూడండి ఫ్రెండ్స్ పక్కిలంట. చూడండి ఎన్ని బండియో, తలక్ తలక్కుని మెరుస్తున్నాయి బంగారు చేప మాదిరిగా. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ వేటకు పోతున్నారు వాళ్ళు. ఇక్కడ చుట్టూ ఉండి కాలువ, తూములు ఉన్నాయి ఇక్కడ. చూడండి చేపలు పట్టడానికి మళ్ళీ పోతున్నాయి అన్న. చాలా బాగుంది ఫ్రెండ్స్, చెరువు మాత్రం బాగుంది, పెద్ద చెరువు ఇది. చూడండి సన్న చేపలు, పక్కెలంట. చూడండి ఫ్రెండ్స్ పక్కెలు,
చూసారా చేపలు అయితే ఈరోజు అయితే పడుతున్నారండి, సన్న చేపలు కూడా.
సన్న చేపలు పడతారు కదా.
ఇదైతే కాగ్గండి అండి ఇది.
కగ్గండి,
ఇది కాగ్గండి.
చేప కగ్గండి.
మనకి ఏంటంటే దీంట్లో మూడు క్వాలిటీలు పడుతున్నాయి. వాళ్ళకైతే అయితే నిన్న చికెన్ అయితే ఫుల్గా అయితే పత్తి వర్షం పడిన వాళ్ళైతే పత్తి అయితే ఫుల్గా అయితే వస్తుందండి. మనకైతే పత్తి అయితే చూసారా ఎన్నో ఉన్నాయో
ఏమంటారు
చూడండి ఫ్రెండ్స్, కింద పడిపోయింది ఇది.
కింద పడిపోయింది.
ఇదండి సిరివెల్ పక్క అండి ఇది.
సిరివెల్లి పక్కే,
దీన్ని సిరివెల్ పక్క అంటారు దీన్ని. ఇది వచ్చి మామూలుగా చెరువు పక్క అంటారు, చెరువు పక్క అంటారు.
చెరువు పక్కే అది కదా.
ఇదైతే ఇది కూడా సిరివెల్ పక్కనండి. దాంతో ఏంటంటే ఇది ఇది ఇదో ఇదొక క్వాలిటీ, ఇదొక క్వాలిటీ అండి.
పెద్ద సైజు.
ఇది
అవును
షాప్ డిఫరెంట్ చూడండి. దీనికి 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 సార్గా ఆపేస్తుంది. దీనికైతే మామూలుగా అయితే నార్మల్గా ఉంది.
అది వచ్చి మన దీంట్లో వచ్చేసి మూడు రకాల పూలు, మూడు రకాల పూలు అంటే ఈ కాజండి పూలు ఇది.
కాగ్గన్లు కదా. చేపలు మాత్రం బలు పడినాయి అబ్బా. ఈరోజు చేపలు చూడండి ఫ్రెండ్స్, సన్న చేపలు తలక్ తలక్ అని మెరుస్తున్నాయి.
ఇంకో చేప చూపిస్తా చూడండి. ఇది ఏం చేప నాకు తెలీదు.
ఏం చేప అంటారు అడుగు, ఏమన్నా అడుగు.
ఇదేం చేప అది?
తాటికూర.
తాటి గొరక, తాటి గొరక అంట అండి ఇది.
ఏందంట? తాటి కూరకన్నా. చూడండి ఫ్రెండ్స్, తాటి కూరకంట. ఈ కాకులు కాదు, సన్న కాకులు.
ఈ కాగిండే కదా, కాగిండే.
చూడండి ఫ్రెండ్స్, కాకిగండ్లు అంటాయి. ఏరు ఏరు కొన్ని అట్ట చెయ్యి కొద్దిగా, మనం కూడా వేసుకుందాం. హెల్ప్ చేయొచ్చే మనకు మంచిదే,
చూడండి ఫ్రెండ్స్, అయితే అన్నీ అయితే ఇవైతే సంచికి అయితే వేస్తున్నామండి. మనం అయితే అన్న సాయం చేద్దాం కొంత.
సాయం చేయాలి మళ్ళీ మనకు.
ఇవన్నీ చేసి లైక్ చేసి చాలా లేట్ కదా,
చాలా లేట్ అవుతుంది చేసేలాగానే.
కానీ తినేటప్పుడు మొత్తానికి ఊరికి తెలుసులే.
కేజీ ఎంత పోతాయి అన్నయ్యి?
వంద రూపాయలు.
కేజీ వచ్చి వంద రూపాయలు పోతాయా? చూడండి ఫ్రెండ్స్, కేజీ వచ్చి వంద రూపాయలు అంట.
అయితే ఊరికైతే నేనైతే పట్టుకోలేకపోతున్నా, జారిపోతున్నాయి.
జారిపోతున్నాయి కదా. చూడండి ఎట్టున్నాయో. అన్నీ వేసుకుంటారా వాళ్ళు?
దీన్ని ఏమంటారా?
తాటికూర.
ఇదేనా తాటి గొరక? అది అది ఇదేనా?
అది సన్నది, ఇది పెద్దదిలే.
ఇదైతే ఆ పక్క అయితే మా పక్క అయితే
మనకెళ్ళి చిప్ప అంటాం కదా, చిన్న చిప్ప అంటామా లేకపోతే ఏది అది
ఎద్దినా ఇది ఆ పక్కన ఉంటుంది, మా పక్కన ఉంటుంది ఇది.
మన పక్కన ఉండదులే. నిన్న చూపెట్టినావు నువ్వు, పెద్ద చేప మాదిరి ఉంది,
నిన్నది అక్క మాకెళ్ళి ఏంటంటే పన్నీర్ బుట్ట అంటుంది నేను.
పన్నీరు బుట్టి. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా ఉన్నాయో. సన్న చేపలు తల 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 మెరిచిపోతున్నాయి, తలక్ తలక్కని మెరుస్తున్నాయి.
ఇవైతే కూరకైతే సన్నజాప కాబట్టి
కూరకైతే భలే ఉంటుంది కదా,
ఊరికే తలకాయలు ఆ పక్క సైడ్ ఈగులు అవి చేస్తారండి. అయితే కూర అయితే ఉంటుంది.
భలే టేస్ట్గా ఉంటుంది.
ఈ సన్నజాపలని చింతాకు ఎగిరేసి చేసుకుంటారు కదా, చింతాకు ఎగిరేసి
చింత చిగురేసా?
చింత ఎగిరేసి చేసుకుంటే భలే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, చింత చిగురు వేసుకొని తింటే బాగుంటుందంట కూర. ఇది గర్భ ఏంది వాళ్ళు బాలింతలకు కూడా వేసుకో చేసుకొని తింటారంట.
బాలింతలు
బాలింతలకైతే బాగుంటుంది ఇంకా కదా. చూడండి ఫ్రెండ్స్, బాలింతలకైతే సన్న చేపలు బాగుంటుందంట. చెరువు ఇది ఏం చెరువు అంటావు? ఇది ఊరి పేరు డ్యామ్ చెరువు అంటారా?
రావణ చెరువు. రావణ చెరువు.
రామం చెరువా?
రావాలన్నమాట.
రామం చెరువు.
ఏం చేప సన్న పక్కింది
చూడండి ఫ్రెండ్స్, రామం చెరువు అంట ఇది.
పేరు
చూడండి ఎలా ఉండి,
వాన సారా అంటుంది. ఎండకేసినప్పుడు ఎండకేస్తే వంకాయలకి బెండకాయలకి ఒట్టి చేపలు బాగుంటుంది.
సూపర్ ఉంటుందంటవా? వంకాయలు బెండకాయలకు ఇప్పుడు బాగుంటుందంట.
ఒక నాలుగు గిల్లుకేస్తే నాలుగు ఆ తలకలు వేసుకుని వేసుకుంటే వంకాయ పులుసు బెండకాయ పులుసు కమ్మంగా పడ్డాను కలిసి.
కమ్మగా ఉంటుందంటవా?
ఈ చూసి పట్టినంత మాత్రం కదా అనగా చేసేటప్పుడు ఉంది కథ.
<laughs> చేసేటప్పుడు ఉంటుంది కథ.
నిన్న మేము వచ్చా ఈ పక్కిల కోసం వస్తే మళ్ళా మాకు
మనం మనం వేయకూడదులే ఇక్కడ,
చెరువుల మీద కొత్త వాళ్ళు వేయకూడదు అసలు.
వేయకూడదు.
మేమేలా ఒక ఒక
ఇక్కడ వేలంపాట పడి ఉంటారు చెరువు కన్నా.
మీదే
సంగం.
ఏ ఊరు? సంగమా? చేపలు మాత్రం భలే ఉన్నాయి అబ్బా, చిన్న చేపలు. అవల్ల చిప్పలు పడుతున్నారు, వచ్చారా తీసుకుని గడ్డకేనా? అవల్ల చేపలు పడుతున్నారు ఇంకా.
నిన్న పట్ట
అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, కూరలకు కూరలు తీసుకోవచ్చు, అంతే కదా తమ్ముడు?
ఇంకేం?
అది వాళ్ళ ఇష్టం అది. చూడండి ఎంత తెల్లగా ఉండే ఆ పక్కేలో, బాబా తల తల మెరిసిపోతున్నాయి చూడు, బంగారు బంగారు కలర్ ఇది.
ఇక్కడ ఇది దొరికేది కష్టం స్వామి ఇక్కడ.
ఇక్కడ కష్టం అంటే దొరకడం కూడా. చూడండి ఫ్రెండ్స్, సన్న చేపలు.
గ్యారంటీ.
ఉంటాయి కేజీ ఉండవు, కేజీ ఉంటాయి,
ఊరికి ఎగిరిపోతుంది చేతిలో.
ఎగిరిపోతాయి సన్నటి కాదు.
ఈ ఆడవాళ్ళకి తరం సరువు వాళ్ళైతే ఆట కొలుచుకుంటా ఉంటారు.
రేపు ఆదివారం కాబట్టి ఇంకా బాగా వేస్తారు అలలు సాయంత్రం వచ్చి కదా.
ఇక్కడ బుట్టలు అంటే వేసేది వల్ల కాదు.
బుట్టలు అంట కదా వేసేది,
ఆ,
బుట్టలు కూడా వేస్తారా వాళ్ళు కూడా వేస్తారా? చూడండి ఫ్రెండ్స్, రేపు వచ్చేసి మనం ఇక్కడ బుట్టలు వేసేది అందుకు చూద్దాము. వాళ్ళు వేసిన తర్వాత తెచ్చే చేపలు అన్నీ పెడతాము రేపు.
చూడు
చూడండి సన్న చేపలు
సర్ర సర్రను వేసి మూడు ఆటలు తీసి సర్రను వేసి మూడు ఆటలు లాగి తెచ్చిపోయింది.
బా నా అంతే,
ఆ ఏరులేకే దగ్గర దగ్గర ఒక నాలుగు ఐదు ఆరు ఆటలు ఎగిరి
వానకు నానిపోతుంది మనిషి. ఏ వాన చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడుతుంది ఇక్కడ. వర్షానికి వచ్చినాం, వాన దుమ్ముగానే పడుతుంది. చూడండి వాతావరణం చల్లగా, వాన మాత్రం దుమ్ముగానే పడుతుంది ఇక్కడ.
ఇది చేపలు చేపలు కనుక్కొని వచ్చింది. వర్షాలు పడుతున్నాయి, చేపలు అయితే ఫుల్గా జనాభా అయితే వస్తున్నారు.
ఆ వర్షాలకి ఫుల్గా వచ్చినారు జనాలు చేపలకు. వాన చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడుతుంది, వాన దుమ్ము లేపుతుంది. వానకైతే చేపలకు వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్ చేపలు, సన్న చేపలు చూడండి, సూపర్ ఉన్నాయి చేపలు వచ్చేసి,
చేపలు చాలా బాగున్నాయి, తెల్లంగా పెక్కులు అయితే మెత్తటి పెక్కులు, మెత్తటి కూరండి.
తెల్లగా ఉన్నాయి చూడు.
ఇకైతే అయితే తీసుకెళ్ళి ఇంటికాడ రెడీ చేసుకుని కూర చేసుకుంటే ఇంకా సంగట్లయితే ఇంకా మెత్తగా పోతాయి. ముళ్ళు అనేది తగలదండి.
తగలదు ముళ్ళు కూడా కదా. ఇది కూడా చేపలు చూడండి.
ఎక్కువగా ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నారు చేపలు సమయంలో.
వర్షాలకు ఎక్కువ పడతాయా చేపలు?
పెద్ద అయితే పడింది ఎక్కువ కదా, ఎక్కువగా అయితే సిల్వర్ పక్క ఎక్కువ ఎక్కువ పడింది. అవి పెద్ద పడ్డాయి. చూసా ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్దవి పడ్డాయి సిల్వర్ పక్కలు అయితే, అక్కడ సన్నవి పడ్డాయండి. ఇక్కడైతే పెద్దవి పడ్డాయి. మనకి ఈ సైజ్ అయితే చేసుకున్న దానికైతే బాగుంటాయి కూరకి. చూసారా ఎంత నీ ఎంత నీట్గా అయితే ఉన్న పక్క అయితే ఎంత స్టైల్గా అయితే ఉన్నదో.
ఉంది నీట్గా.
ఈ ఎక్కువ పడ్డాయిలే.
చూసారా చెరువు ఎంత ఎంతలా ఉందో?
రొయ్య కదా.
ఆ.
ఆ.
చెరువు చెరువు. ఫ్రీగా పడుతుంది వల్ల. జలలు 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 పడుతుంది. ఇక్కడ పడ్డాయి ఇవి ఒకలా
ఆ, ఈ వాలగలో ఇది కాలువలో
ఇదైతే పడ్డాయి అంటే కాళ్ళు అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాలువలో పడినాయి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా సన్న చేపలు ఎలా పట్టేది అనేది ఇక్కడ నెల్లూరులో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.